Hello everyone, welcome back to Sudharam Cultural Foods. ఈరోజు recipe chicken pickle. Vegetable curries ఎన్ని చేసినా ఇంకా ఏదో వెల్తిగా చూసే ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఈ ఒక్క చికెన్ pickle చేసి పెట్టుకున్నారంటే ఇంకా వాళ్ళు ఒక్క మాట కూడా మాట్లాడకుండా తినేస్తారు. క్లీన్ చేసుకున్న 1 కేజీ చికెన్లోకి పసుపు 1 టేబుల్ స్పూను, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించినప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి మనకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత మరొకసారి మనం గరిటతో తిప్పుకొని మొత్తం ఈ వాటర్ అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా మొత్తం తిప్పుతూ మనం మధ్య మధ్యలో మొత్తం ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనము చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ముక్కలైతే ఈ విధంగా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, చికెన్ ముక్కలన్నీ కూడా బాగా ఉడికాయి. పసుపు ఉప్పు కూడా ముక్కలకి బాగా పట్టింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 300 ml oil తీసుకుని హీట్ అయిన తర్వాత మనము ఉడికించుకున్న చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేయాలి. ముక్కల్ని కదుపుతూ మనము ముక్కలు రెడ్గా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా చూసుకొని ముక్కల్ని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే ముక్కల్ని తీసేసుకోవాలి ఒక బౌల్లోకి. బాగా ఎక్కువగా వేయించేయద్దు, తర్వాత కలరు బాగా మారిపోతుంది. అందుకని చెప్పి మీరు గోల్డెన్ బ్రౌన్ వచ్చి ముక్క కొంచెం గట్టిపడిన తర్వాత మనము గిన్నెలో వేసుకుంటే గళ్ళమని శబ్దం రావాలి. ముక్కలు అంతా డీప్ ఫ్రై అవ్వాలి. చూసారు కదండి, కలర్ అయితే ఈ విధంగా రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అన్ని సైడ్లో కూడా బాగా వేగాయి. వీటిని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. చికెన్ pickle టేస్ట్ అంతా కూడా ఈ చికెన్ వేగిన రంగును బట్టి, చికెన్ బాగా ఫ్రై అయిపోతే మళ్ళీ చాలా గట్టిగా అయిపోతుంది. మరి బాగా వేగకుండా కూడా టేస్ట్ అయితే బాగోదు, ఎక్కువ నిలవ కూడా ఉండదు. చూసుకుని వేయించుకోండి. చికెన్ పీసెస్ అన్నీ కూడా మనము ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అదే హీట్లో మనము అల్లం వెల్లుల్లి 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని వేయించుకోవాలి. మనం ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయవసరం లేదు. ఆ ఆయిల్ హీట్ ఎంత ఉందో ఆ ఆయిల్ హీట్తో మనకి అల్లం వెల్లుల్లి వేగిపోతుంది. చాలా ఎక్కువ వేడి ఉంటే కనుక అల్లం వెల్లుల్లి మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అది కూడా మీరు చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది ఆ హీట్లోనే మనము ఈ అల్లం వెల్లుల్లి అనేది వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ పల్లి ఆయిల్ అయితే మీకు టేస్ట్ అయితే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసే ఉంది చూడండి. లైట్గా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే మనం ఇందులోకి కారము ఒక 200 గ్రాముల వరకు కారం అయితే వేసుకున్నాను. కారం ఎక్కువ తింటారు కాబట్టి, మీరు కారం తక్కువ తింటే గ్రేవీ తక్కువగా కావాలనుకుంటే 150 గ్రామ్స్ వేసుకోండి.
ఆయిల్ కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదు, ఎందుకంటే మొత్తం పచ్చడి అంతా కూడా ఆయిల్ ఆయిలీగా అయిపోతుంది. మీకు కావాల్సిన తర్వాత కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. కారం వెల్లుల్లి వేగాయి. మెయిన్ ఇంగ్రీడియంట్ గరం మసాలా అయితే పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఒక 6 యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 10 లవంగాలు, అలాగే షాజీరా ఒక టీ స్పూను, 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, గసగసాలు ఒక టీ స్పూను, జాజికాయ ఒక చిన్న ముక్క తీసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. వీటిలన్నిటిని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా అయితే వేగనివ్వకండి. ఇవి గ్రైండ్ చేసుకుని పొడి కలుపుకోవాలి ఈ కారపొడిలోకి. ఇది చల్లారిపోయింది, మనము మసాలా కూడా వేయించాం కాబట్టి పచ్చివాసన అయితే ఏమి రాదు. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనము ఈ పచ్చడిలోకి నిమ్మరసము అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక 3 నిమ్మకాయలు చిన్నవి, బాగా పెద్దవైతే కావు. పెద్దవైతే రసం ఎక్కువగా వస్తాయి కాబట్టి 2 అయితే సరిపోతాయి. ఇక్కడ చిన్నవి ఒక 3 తీసుకొని వాటిని కట్ చేసుకుని రసం అయితే తీసుకున్నాను. ఈ రసాన్ని మనము కారపొడి కలుపుకున్న ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా బాగా చల్లారిపోయిన తర్వాతే మనము నిమ్మరసం అనేది కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ముక్కలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళలోకి కలిపేసుకుందాం కారంలోకి. ఈ కారం మొత్తం అంతా కూడా నిమ్మరసం కారం ఈ ముక్కలకి బాగా పట్టేటట్లు మనం గరం మసాలా కూడా కలిసిపోతుంది. బాగా మనం మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ pickle అయితే రెడీ అయిపోయింది. సాల్ట్ అయితే సరిపోయింది ఈ పచ్చడిలోకి. ఒకవేళ మీరు కనుపు కాకుండా సాల్ట్ వేసుకుంటే ఏమన్నా పడితే మీరు ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకుని వేసుకోండి, మర్నాడు వేసుకోండి. ఒక గ్లాస్ బాటిల్లో తీసుకొని మనం స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు తినచ్చు. చికెన్ pickle అంటే నెల తరబడి ఎవరు ఉంచుకొని తినరు. చేసిన మన్నాడు 2 రోజులకే మనకి చికెన్ pickle అనేది కంప్లీట్ చేసేస్తారు ఇంట్లో. అందుకని ఎప్పుడు కావాలితే అప్పుడు ఫ్రెష్గా చేసుకోండి, ఎక్కువగా నిలవ పెట్టుకోవద్దు. మీకు ఎక్కువ ఒక నెల 2 నెలలు నిల్వ ఉండాలంటే ఒక టీ స్పూన్ వరకు మనం వెనిగర్ యాడ్ చేసుకుంటే నిల్వ ఉంటుంది.
ఇంత ఈజీగా చేసుకునే చికెన్ pickle recipe మీకు నచ్చిందా? అయితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్తే, మరొక రెసిపీతో కలుద్దాం. Bye bye.